పార్లమెంట్ ఎన్నికలకు సమయం సమీపిస్తున్న వేళ అలంపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్కు భారీ షాక్ తగలనుందని తెలుస్తోంది. మాజీ ఐపీఎస్, నాగర్ కర్నూలు లోక్సభ అభ్యర్థి rs praveen kumar సోదరుడు rs prasanna kumar హస్తం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఈ వారంలోనే cm revanth reddy సమక్షంలో ఆయన congress కండువా కప్పుకుంటారని తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణలో congress అధికారంలోకి రావడంతో సీఎం రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడానికి కేసీఆర్కి శక్తి సరిపోక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఎంపీ టికెట్ ఆఫర్ ఇవ్వడంతో ఆయన bsp పార్టీకి అధ్యక్ష పదవికి రాజీనామా చేసి బీఆర్ఎస్లో ప్రవీణ్ కుమార్ చేరిన కొద్ది రోజులకే నియోజకవర్గాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలో సొంత అన్నపైనే ప్రసన్న కుమార్ తిరుగుబాటుకు సిద్ధమైనట్లు సమాచారం. తాను రాజకీయ ప్రత్యర్థిగా భావించే చెల్లా వెంకట్రామిరెడ్డితో ఆర్ఎస్పీ భేటీ కావడంపై ప్రసన్న కుమార్ అలకబూనారు. ఈ క్రమంలోనే సొంత అన్నతో రాజకీయంగా విభేదించాలని సిద్ధపడినట్లు ఆయన అనుచరులు చెబుతున్నారు. ఇప్పటికే congress నేతలతో సంప్రదింపులు జరిపిన ప్రసన్న కుమార్ ఇవాళ రేపో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ప్రసన్న కుమార్ అసెంబ్లీ ఎన్నికల్లో అలంపూర్ bsp అభ్యర్థిగా పోటీ చేసి ఓడారు. ఇప్పుడు ఆయన congress కండువా కప్పుకుంటే లోక్సభ ఎన్నికల ముందు కారు పార్టీకి మరో బిగ్ షాక్ తగిలినట్లేనని విశ్లేషిస్తున్నారు రాజకీయ నిపుణులు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.